ఖాకీలు అంటేనే ధైర్యానికి ప్రతీక. ప్రజా శ్రేయస్సు కోసం వెన్ను చూపని తెగింపు వారి సొంతం. ఎలాంటి ప్రతికూల పరిస్థితుల్లోనైనా ప్రజలకు సేవ చేయడమే వారి లక్ష్యం. అందుకే రక్షక భటులుగా వారు నిర్వర్తించే విధులు యువతను ఎంతో ప్రభావితం చేస్తుంటాయి. అయితే ధైర్యానికి ప్రతీకగా ఉండే ఖాకీలే భయపడితే ఇక సామాన్యుల పరిస్థితి ఏంటి? ఇటీవల కాలంలో పెరుగుతున్న పోలీస్ ఆత్మహత్యలు దేనికి సంకేతం? ఖాకీలను సూసైడ్ వైపు తిప్పుతున్నది కుటుంబ పరిస్థితులా, ఉన్నతాధికారుల వేధింపులా? అసలు పోలీసులు ఎందుకు చనిపోతున్నారు? Let's watch. Police విధి నిర్వహణ అనేది ఒక సవాల్తో కూడుకున్నది. ఎంతటి ప్రమాదకర పరిస్థితులు తలెత్తినా రక్షక భటులు రంగంలోకి దిగాల్సిందే, పరిస్థితులను చక్కదిద్దాల్సిందే. విధి నిర్వహణలో మన తన అనే తారతమ్యం లేకుండా అందరికీ రక్షణ కల్పించడమే వారి ధ్యేయం. అందుకే ధైర్యానికి, తెగింపుకు పోలీస్ డిపార్ట్మెంట్ ప్రతీకగా నిలుస్తుంది. ప్రజలకు ఎలాంటి సమస్యలు ఎదురైనా ముందుగా పోలీసులనే ఆశ్రయిస్తుంటారు. పోలీసులు కూడా సామాన్యుల్లో ధైర్యం నింపుతూ మేమున్నామనే భరోసానిస్తూ ఉంటారు. అలాంటి పోలీసుల్లో ధైర్యం సన్నగిల్లడం అనేది కాస్త ఆలోచింపజేసే విషయమే. ధైర్యం సన్నగిల్లడం సంగతి అటుంచితే సూసైడ్ దిశగా రక్షక భటులు వెళ్తుండడం అత్యంత కలవర పెడుతున్న అంశం. ఈ మధ్య తెలంగాణలో పోలీస్ ఆత్మహత్యలు రోజు రోజుకు పెరుగుతున్నాయి. ఈ డిసెంబర్లోనే ఏకంగా ఐదుగురు పోలీస్ అధికారులు సూసైడ్ చేసుకోవడం ఆ శాఖను తీవ్రంగా కలవరపెడుతోంది. కామారెడ్డి జిల్లాలో ఒక ఎస్ఐ, ఒక మహిళా కానిస్టేబుల్, అలాగే మరోచోట ఇద్దరు హెడ్ కానిస్టేబుళ్లు బలవన్మరణాలకు పాల్పడడం, ఆ మధ్య వాజేడు ఎస్ఐ హరీష్ తుపాకీతో కాల్చుకొని సూసైడ్ చేసుకోవడం, ఇలా చాలా సంఘటనలే ఈ మధ్య కాలంలో చోటు చేసుకున్నాయి. దీంతో రెండు వేల ఇరవై నాలుగులో ఒక్క తెలంగాణలోనే దాదాపు పద్నాలుగు మంది పోలీస్ సిబ్బంది వ్యక్తిగత కారణాలతో అశ్వులు బాశారు. ఇలా పోలీసులు అర్ధాంతరంగా వారి జీవితాలను ముగించడం అనేది చిన్న విషయం కాదని మానవతావాదులు అభిప్రాయపడుతున్నారు. ఎటువంటి పరిస్థితులనైనా ఎదుర్కొనే మనస్తత్వం ఉండే రక్షక భటులు సూసైడ్ చేసుకోవడం వెనుక కుటుంబ సమస్యలు, ఉన్నతాధికారుల వేధింపులే ప్రధాన కారణంగా తెలుస్తోంది. ఈ నేపథ్యంలో పోలీస్ ఆత్మహత్యలపై తెలంగాణ డీజీపీ జితేందర్ ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. రెండు వేల ఇరవై నాలుగు వార్షిక క్రైమ్ రిపోర్ట్ విడుదల చేసిన ఆయన పోలీస్ సూసైడ్ నివారణకు ప్రత్యేక చర్యలు తీసుకుంటామని, వారి ఫ్యామిలీస్ కు కౌన్సిలింగ్ ఇస్తామని చెప్పుకొచ్చారు. ఇంకో ఆసక్తికర విషయం ఏమిటంటే ఈ ఏడాదిలో తొమ్మిది పాయింట్ ఎనిమిది ఏడు శాతం క్రైమ్ రేట్ పెరిగిందని నివేదిక ద్వారా వెల్లడించడం అందరినీ కలవరపెడుతోంది. దీంతో ఓవైపు పోలీసుల ఆత్మహత్యలు, మరోవైపు క్రైమ్ రేట్ పెరుగుదల, ఈ రెండు అంశాలు పోలీస్ డిపార్ట్మెంట్ కు సవాల్గా మారాయి. అయితే క్రైమ్ రేట్ ను తగ్గించాలంటే పోలీస్ శాఖ బలంగా ఉండాల్సిన అవసరం ఉంది. కానీ పోలీసులే సమస్యల ఉచ్చులో ఇరుక్కొని ఆత్మహత్యల వైపు చూస్తుండడం అత్యంత చర్చనీయంగా మారిన అంశం. ఈ నేపథ్యంలో పోలీస్ ఆత్మహత్యలను నివారించేందుకు ప్రభుత్వం ప్రత్యేక దృష్టి సారించాల్సిన అవసరం ఉంది. మరి ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకుంటుందో చూడాలి.